మీనా కిచెన్లో వంట చేస్తూ ఉంటే మీనా దగ్గరికి ప్రభావతి వస్తుంది. ఏంటే ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. పూరీలు చేస్తున్నానత్తయ్య, మీరు వెళ్ళి కూర్చోండి, నేను తీసుకుని వస్తాను అని అంటుంది మీనా. దాంతో ప్రభావతి, ఎలాగో మా ఆయనకి లేనిపోని చాడీలు చెప్పి మా ఇద్దరి మధ్య గొడవ పెట్టావు, మేము ఎడమొహం పెడమొహంగా ఉన్నాం కదా, తృప్తిగా ఉన్నావు కదా నువ్వు అని మీనాను ఇష్టం వచ్చినట్లుగా తిడుతూ ఉంటుంది ప్రభావతి. దాంతో అక్కడే ఉన్న బాలు సత్యం ప్రభావతి మాటలు వింటూ ఉంటారు. ఇప్పుడు నీ కడుపు నిండింది కదా అంటూ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి. దాంతో మీనా ఏం మాట్లాడుతున్నారత్తయ్య అని అనేసరికి, ఉన్నదే కదే అన్నాను, నంగనాచిలాగా చేసిందంతా చేసి నీ మొగుడికి ఎక్కేసి ఇంట్లో లేనిపోని గొడవలు పెడుతున్నావు, నీకు నచ్చిందేదో నువ్వు చేసుకుని తిను, మాకెవ్వరికి నువ్వేం చేయక్కర్లేదు పెట్టక్కర్లేదు అని ప్రభావతి అనేసరికి ఇక సత్యం కోపంగా పైకి లెగిస్తాడు. ఇక బాలు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ప్రభావతి వైపు గుర్రును చూస్తూ ఉంటాడు. Thanks for watching.